హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో వచ్చేసి నిన్న నేను షాపింగ్ చేశాను కదా, నాకు కొంచెం షోకేస్లో కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ కావాలి అని వాటిల్లో ఏమేం కొన్నానో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు నేను ఏమేమి కొన్నానో unboxing చేసి చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను నిన్న కొన్ని కొన్ని అంత shoping lo నాకు ఏమేమి కావాలి, నాకు మా ఇంటికి ఏమేమి సెట్ అవుతాయి, ఆ షోకేస్లో ఏమేమి సెట్ అవుతాయా అని ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చానండి. ఇప్పుడైతే ఆ ఐటమ్స్ని unboxing చేసి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఒక్కొక్క ఐటమ్ని స్లోగా చూస్తా ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి నీట్గా తీసేసాను. ప్యాకింగ్ అయితే నీట్గా చేశారండి వాళ్ళు. ఒక్కొక్క గిఫ్ట్ అది ఏదైనా వస్తువు ఒకదానికి ఒకటి తగిలి పాడైపోతుందని పేపర్ కూడా చుట్టి నీట్గా ఇచ్చేసారండి. మళ్ళీ పైన 2-3 పేపర్లు కూడా పెట్టారు నీట్గా చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫస్ట్ తీయబోయేది ఏది అంటే పైనున్న ఫ్లవర్ వాజ్ అండి. చాలా బాగుంది. అది ఫ్లవర్ వాజ్ కాదండి, ఆర్టిఫిషియల్ ప్లాంట్, కానీ రియల్ ప్లాంట్ లాగా ఉంది. ఆ పైన ఆ ఎల్లో కలర్వి ఉన్నాయి చూడండి, అవి అయితే నాకు బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి, కాస్ట్ కాదండి కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. కింద అది ఉంది చూడండి కుండీ లాంటిది, అది కొంచెం రియలిస్టిక్గా ఉందన్నమాట, వెయిట్ ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ 500 పడిందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే, ఇదైతే నాకు చూడగానే అంతకుముందు నాకైతే కొంచెం ఇంటర్ 10th ఇప్పటి నుంచి వస్తున్నాయండి ఇవి. కొంచెం చిన్న సైజులో వచ్చేవి. ఇది ఇప్పుడు బాగా పెద్ద సైజు. కింద స్క్రూ ఇవ్వగానే లోపల బాల్స్ కదిలి నాకు బాగా నచ్చిందనమాట. సరే అన్నీ ఇప్పుడు మోడల్లో ఎందుకు, ఆ మోడల్ కూడా ఒకసారి తీసుకొని గుర్తుగా ఉంచుకుందాము అన్నట్టుగా తీసేసుకున్నాను. చూడండి దాని మధ్యలో చుట్టూ ఉన్న డిజైన్ కానీ అది కానీ కలర్ కాంబినేషన్ కానీ ఆ మధ్యలో ఉన్న లవ్ బర్డ్స్ కానీ అన్నీ బాగా నచ్చాయండి నాకైతే. ఇంకొకటి చూసామండి, దానికి లోపల లైటింగ్ కూడా వచ్చింది, కానీ ఇక్కడ కింద ఉన్న బేస్కు ఉన్న కలర్ అయితే నాకు నచ్చలేదు, అందుకని ఇది తీసేసుకున్నాను. కింద స్క్రూ అయితే ఇది ఇచ్చాడండి చూడండి, గోల్డ్ కలర్ది ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి 1020 రూపీస్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ తీయబోయే గీది ఏంటి అని అంటే, బుడ్డి yellow yellow colour flowers, yellow flower vase అండి, చిన్నది. ఇది ఇందాక నేను చూపించిన ఎల్లో ఫ్లవర్స్ వాజ్ అయితే చిన్నదండి. దాని మీద ఇది ఇంకా వెయిట్ ఉంది. దాని మీద కూడా వాళ్ళు ఏదో చెప్పారండి, దాని పేరు కూడా నాకు అర్థం కాలేదు. కానీ అసలు వాటిల్లో అన్నీ బాగున్నాయి అన్నమాట. అంటే దాన్ని చేసినది ఏదో పేరు చెప్పారండి, కానీ బాగుంది చూడండి. ఎల్లో వైట్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 250 పడింది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకోటి ఏం తీయాలి అని అంటే చూడండి, 1 2 3 టొట్టడాయిన్ రాధాకృష్ణులు. రాధాకృష్ణులు బొమ్మ ఇంట్లో ఉంటే చాలా మంచిదని నేను కొంచెం అనిపించిద్ది నాకు. అందుకని రాధాకృష్ణులు బొమ్మ, అది రేడియం దండి, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఆవుతో రాధాకృష్ణులు నాకు బాగా నచ్చింది. ఫ్లూట్ చూడండి ఊరికూరికే ఊడిపోతుంది. ఎలా అయితే నేను సెట్ చేశాను చిన్నగా. ఆ ముక్కు మొహం కానీ చెక్కడం కానీ చేయడం కానీ అసలు కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందనమాట. ఆవు విత్ రాధాకృష్ణులు, ఇంకెందుకు ఆలస్యం అని తీసేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 1170 పడింది. చూడండి ఆవు రాధాకృష్ణ ఎంత చక్కగా ఉన్నారో. ఇప్పుడు ఇంకొకటి తీద్దామన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను అసలు ఇంట్లోకి రాగానే పాజిటివ్ వైబ్స్కి, కొంచెం పాజిటివ్ వైబ్స్కి ఉంటుంది అన్నట్టుగా బుద్ధుని తీసుకున్నానండి. ఇది చాలా బాగుంది. నాకు దేవుడి గదిలో కూడా బుద్ధుంది ఒకటి ఉంటుందండి. అది ఎక్కడికి వెళ్ళి తెచ్చారంటే మా తమ్ముడు వాళ్ళు ఎక్కడికో వెళ్ళి తెస్తే చాలా రోజులు వాడాను. నేను కంపల్సరీగా రోజు ఒక పువ్వు పెడతాను. కానీ ఇప్పుడు ఇది నాకు షోకేస్లో ఇది బాగుంటుంది అని అనిపించింది, కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి నాకు 1350 రూపీస్ పడింది. బుద్ధుడు ఎక్కడుంటే అక్కడ పాజిటివ్గా వైబ్స్ ఉంటాయి అని నా నమ్మకంతో నేను అదొకటి తెచ్చుకున్నాను, హాల్లో కంపల్సరీగా ఉండాలి అనే ఉద్దేశంతో.
ఇవేంటంటే లవ్ బర్డ్స్. లవ్ బర్డ్స్ ఇవేంటి అని అంటే బాతులకి మేత పెడుతున్న లవ్ బర్డ్స్ అనమాట. దీని జోడి ఇంకోటి ఉండాలి, చూస్తానుండండి. అది అదిగోండి దాంట్లో ఉన్నట్టుంది, చూస్తాను. అది ఎస్ చూడండి, ఇద్దరు లవ్ బర్డ్స్, ఇద్దరు బాతులు, రెండు బాతులకి మేత పెడుతున్నాయి అన్నమాట కూర్చొని పక్క పక్కన. ఇదొక పెయిర్. నాకు కలర్ కాంబినేషన్ కానీ మోడల్ కానీ బాగా నచ్చిందండి. ఈ రెండు పెయిర్ వచ్చేసి నాకు 630 అలా పడిందట్టుందండి. అంతే, 630 పడింది. ఇంకొకటి వచ్చేసి ఇది ఇలా ఊగుతుంది కానీ మన భాషలో అంటే మన అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలి అని అంటే కొంచెం స్టైల్గా కాకుండా లిక్కుడు బొమ్మ అంటారు చూడండి. మనం ఇట్లా ఇట్లా తిప్పుతుంటే లిక్కుడు బొమ్మ తిరుగుతూ ఉంటుంది చూడండి, వయ్యారి బొమ్మలాగా. అట్లా మనం ఆ బొమ్మని కింద ఇట్లా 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 కదిలిస్తుంటే అసలు నడుము ఊపుతూ చక్కగా అనిపించింది నాకు. దీనికి కలర్ కాంబినేషన్ కానీ ఆ పక్కన ఏంటి పట్టుకొని రెడ్ కలర్గా పైన ఫ్లవర్, అది బాగా నచ్చింది. దీని కాస్ట్ కొంచెం నాకు ఎక్కువ అనిపించినా నాకు నచ్చి తెచ్చుకున్నానండి. 260 రూపీస్ కాస్ట్. తర్వాత అయితే ఉయ్యాలు ఊగుతున్న కోతి బొమ్మ అన్నమాట. ఇదిగోండి, ఇది ఏందో సోలార్ పవర్డ్ మంకీ యానిమల్ అన్నమాట. ఇది ఒక కొమ్మకి ఉయ్యాల వేలాడుతూ కోతి ఉంది, బాగుంది. చిన్న చిన్న అయినా కానీ నాకు క్యూట్గా అనిపించి తెచ్చుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి కూడా 260 అండి, 280. లాస్ట్ బట్ not least అండి, ఇది వెళ్ళగానే చూశాను, నాకు బాగా నచ్చింది. క్యాప్షన్ అప్పుడే అమ్మ వెంటనే అనుకున్నాను బర్గర్ తింటున్న పిల్లులు అని. కానీ అక్కడ పెట్టేసి మళ్ళీ లాస్ట్లో కూడా బిల్ వేసేటప్పుడు కూడా వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. చాలా క్యూట్గా అనిపించింది, తెచ్చేసుకున్నాను. ఇవేనండి నేను చేసిన షాపింగ్. అయితే మొన్న షాపింగ్కి నేను చూసిన షాపింగ్ మీకు చూపించి ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తున్నాను. ఇవి నేను తీసుకున్న నా షోకేస్ అవి. ఇవి సెట్ చేసి నేను ఇది లాస్ట్ అండి, మర్చిపోయాను. ఇది నేను మొత్తం బిల్లు కూడా వేసుకోక్కర్లేదండి, అన్నీ ఇంకా బిల్ వేయమన్నాక ఇది మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది.
నాకు పైన ఏమంత నచ్చలేదు. మా హస్బెండ్ అన్నారు ఇది గోల్డెన్ ఫ్రేమ్తో కుండీ చాలా బాగుంది తీసుకో అన్నాడు. సరే అని నేను దీన్ని ఓకే అని చెప్పి బుద్ధుని పక్కన సెట్ చేద్దామని తీసుకున్నానండి. ఆ రెండు ఫ్రేమ్ ఎలా ఉన్నాయో నేను సెట్ చేసి వీటన్నిటి పక్కన లాస్ట్లో
ఫోటో పెట్టాను చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.